దేశంలో మత సామరస్యం వెల్లివిరియాలి అని చెప్పేసి చాలామంది చెప్పేటటువంటి నీతి సూత్రమే. పాటించడానికి అందరము సిద్ధమే. కానీ ఎంత మూల్యానికి? కేవలం హిందువుల్ని తొంగోబెట్టేయడానికే? అనాదిగా చేస్తున్నటువంటి ఈ ఆచారానికి ఇంకా ముందుకి తీసుకువెళ్ళేటటువంటి విధానానికే? 70 సంవత్సరాల కాలంలో విద్యాశాఖ నుంచి ప్రతి శాఖలో హిందూ, ముఖ్యంగా ఈ భారతదేశం సంస్కృతి సంప్రదాయాల్ని పూర్తి విరుద్ధంగా అణచివేసే విధంగా ఈ జరిగినటువంటి ధోరణిని వదిలేయాలన్నా, మర్చిపోవాలన్నా? అసలు మారాలి అని చెప్పాల్సింది ఎవరిని? మతోన్మాదుల్ని. మతోన్మాదం అనేది ఏ మతంలో ఉన్నది? ఓపెన్ డిబేట్లో తేలిపోతుంది ఇది. కనుక ఏ మతంలో ఉన్మాదం ఉన్నదో ఆయా ఉన్మాదుల్ని ఆయా మతాల నుంచి విడగొట్టి వాళ్ళందరినీ కూడా మార్చాల్సిన అవసరం ఉంది. అప్పుడు మత సామరస్యం వెల్లివిరుస్తుంది. పొద్దస్తమానం తెల్లార్లు హిందువులకే ఉపన్యాసాలు, నీతి సూత్రాలు చెబితే తేరక ఇక్కడ ఎవడు కూర్చొని లేడు. కనుక ఏ మతంలో ఎక్కువగా ఉన్మాదం నూరిపోసేటటువంటి ప్రమాదం ఉన్నది, ఎక్కువగా ఎవరు ఎఫెక్ట్ అయ్యారు, జాంబీస్ ఎక్కువగా ఎందులో ఉన్నారు, వాళ్ళందరినీ ఎలా వడగట్టాలి, ఎలా ట్రీట్మెంట్ చేయాలి, అన్ని మతాల్లోనూ తెద్దాం, దాని తాలూకా పరిమాణం ఎంతో చూద్దాం, ఆ తర్వాత పరిస్థితుల గురించి ఆలోచిద్దాం. అంతవరకు హిందువుల్ని తొంగబెట్టేటటువంటి, నిద్రాణంలోకి నెట్టేటటువంటి ఈ మాటల్ని కట్టిపెడితే మంచిది.